Raviteja way of living,
అదే
భద్రత. రవితేజ ఏ స్కూటర్ మీద మోటార్ సైకిల్ మీద తిరిగే రవితేజ దగ్గర నుంచి ఇలా బెంజ్ కార్లో తిరిగే మో రవితేజ దాకా, ఇలా వందల కోట్లకు అధిపతి అయిన రవితేజ దాకా నాకు తెలుసు. ఇద్దరం కలిసి ఒక మెస్లో భోజనం చేసిన రవితేజ దగ్గర నుంచి నాకు తెలుసు.
ఒక మంచి ఇన్సిడెంట్ను షేర్ చేసుకోండి మీ ఇద్దరి మధ్య.
మేము హైదరాబాద్ ముందు నుంచి మేము చిన్న చిన్న వేషాలు వేసేటప్పుడు మనసిచ్చి చూడు, మనసులో మాట, సింధూరం సినిమాలో కూడా నేను నాలుగు నాలుగు రోజుల తర్వాత వచ్చాను అనుకో షూటింగ్కి వెళ్ళి, అవన్నీ తెలుసు నాకు.
ఎందుకు వచ్చారు?
అప్పుడు ఇది ఈవీ సత్యనారాయణ గారి సినిమా వేషం వచ్చింది, నేను ప్రేమిస్తున్నాను సినిమా, ఈవీగా దాంట్లో పెద్ద వేషం లైఫ్ వస్తుందని వచ్చేది.
ఓకే ఓకే. ఏది జడి చక్రవర్తి సినిమానా?
జేడి చక్రవర్తి నేను ప్రేమిస్తున్నాను.
నేను చేస్తాం ఏదో నేను ప్రేమిస్తాను. ఓకే ఓకే ఓకే. ఏం చెప్పండి ఇన్సిడెంట్ చెప్పండి. రవితేజ గారు మీ మధ్య ఒక మంచి ఇన్సిడెంట్ చెప్పండి, గుర్తు చేసుకోండి, ఒక్కటి చెప్పండి.
చాలా ఉన్నాయి సార్ నాకు ఆయనకి. రవీణ పది రూపాయలు జాగ్రత్తగా పెట్టుకునేవాడు. ఇండియన్ పది చాలా ఇక బ్రదర్స్లా కలిసి తిరిగేవాళ్ళం కదా, కొంచెం బాగుండేవాళ్ళం. నాకు పాపం ఎల్లంగానే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రొడ్యూసర్ చేసినాక అప్పుడు ప్రజారాజ్యం ఎలక్షన్స్ వస్తే రవితేజ గ్యాప్ ఉంది, పోయి నేను ఎలంగాలి ఇమ్మీడియట్గా రెండు మూడు సినిమాలు పక్కన పెట్టి నాకు సినిమా ఇచ్చాడు.
ఓకే.
ఆ సినిమా జస్ట్ యావరేజ్ అయినా నాకు ఐదు కోట్లు మిగిలినాయి. నూట పది రోజులు సినిమా రిలీజ్ చేశా ఆంజనేయులు.
ఆంజనేయులు అదేనా?
పాపం ఆ డైరెక్టర్ కానీ కిక్ అనిపించింది అది. నీ అమ్మ సినిమా అంటే ఎంత ఈజీ అనిపించింది నాకు. ఫస్ట్ ఎదురు దెబ్బ ఎదురు దెబ్బ తగిలితే భయపడతాం కదా సార్, నాకు ఎదురు దెబ్బ తగల ఫస్ట్.
అవును. కొంతమంది మీరు మీరు స్టార్ డైరెక్టర్లు వెంబడి పదే బదులు కొంతమంది విషయం ఉండి పాపం వెనకబడిపోతుంటారు, లైక్ పరశురాము. అలాంటి వాళ్ళని మళ్ళీ ఎందుకు లిఫ్ట్ ఇవ్వరు మీరు?
నేను ఇస్తున్నా బొజ్జికి సినిమా చేస్తానంటే అది గీతార్ట్స్ సినిమా ఉందన్న అయినా చేస్తా అన్నాడు. అది దగ్గర టాలెంట్ ఉంది సార్.
అదే అంటున్నా.
నేను ఇక నుంచి కొత్త రైటర్లు పరిచయం చేస్తానని చెప్తున్నాను మీకు.
అదే అదే
చూస్తున్న మన dream I dream వాళ్ళ అభిమా ప్రేక్షకుల సాక్షిగా, టిఎన్ఆర్ సాక్షిగా అందరికీ చెప్తున్నా, కొత్త రైటర్లు పరిచయం చేస్తా, చిన్న సినిమాలు తీస్తా, డౌటే లేదు ఇది.
I dream idea. Well good good good.
కొత్త నా మీద నా నా కనీసం నా బ్యాన్లో పది మంది కొత్త రైటర్లు వస్తారు కనీసం. పది మంది కొత్త రైటర్లు లైఫ్ ఇస్తాను నేను. కొత్త వాళ్ళని తీస్తాను. డిజాస్టర్ సినిమాలు తీసిన వాళ్ళు కూడా మంచి కథ తీస్తే సినిమా చేస్తా, ఫిక్స్ అయిపోయా.
Yeah yeah. ఎంత లో బడ్జెట్ అంటే వన్ క్రోర్ లోపు, టూ క్రోర్.
బడ్జెట్ ఏముందో సార్, వన్ క్రోర్ అటు దీని పది కోట్లు మినిమంతో తీస్తా సినిమా. వన్ కోట్ యాభై లక్షలతో నేను సినిమా తీయ, నాకు ఆనం.
ఓకే.
పది కోట్ల సినిమా తీస్తా మినిమం.
కొత్త వాళ్ళతో అది వర్కౌట్ కాదుగా.
వర్కౌట్ రిలీజ్ అయినా చేస్తా
ఓకే
సార్. నేను సినిమా చేస్తే ఆడియో ఫంక్షన్ నుంచి సినిమాని పైకి ఎట్లా లేపాలి నాకు బాగా తెలుసు సార్.
ఓకే
నాకున్న టాలెంట్ అది. వన్స్ ఆడియో ఫంక్షన్ స్టార్ట్ అయినాక సినిమాని ఎట్లా పైకి తీసుకెళ్ళాలో నాకు బాగా తెలుసు. నా సినిమాని ఓపెనింగ్ సెట్ తెచ్చుకోవాలి నాకు బాగా తెలుసు.
okay ఓకే ఓకే. అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రొడ్యూ మీ మీరంటే మీరు ఇంత అనుభవం చూశారు, కొత్తగా వచ్చే ఇండస్ట్రీలకి నిర్మా సినిమాలు తీయాలి అనుకునే వచ్చే ప్రొడ్యూసర్లకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి
నేను గైడెన్స్లు ఏమి ఇస్తా సార్, నేను ఇవ్వలేను.
ఇస్తారండి మీరు మీ అనుభవంతో?
నేను గైడెన్స్ నేను ఎందుకు ఇస్తా?
గైడెన్స్ ఇస్తే మిమ్మల్ని
నా నా తెలివిని ఇంకోటికి అప్ప నేను ఎందుకు ఫ్రీగా అమ్ముతానా నేనేమన్నా?
ఇది ఫ్రాంక్లీ ఇది ఫ్రాంక్లీ ఇది ఫ్రాంక్లీ ఆన్సర్ ఇది.
నేను ఎందుకు చెప్తా, నా నా బ్రెయిన్ నేను హీరోలను ఎట్ట పడగొట్టుకోవాలి, హీరోలను ఎట్ట సెట్ చేయాలి నేను ఆలోచిస్తా.
ఆ!
కానీ మరి ఇట పోయి ఇట చేసుకోవడం హీరోలు నేను ఎందుకు చెప్తా?
<laughs>
నా వ్యాపారం సీక్రెట్ నేను ఇంకోటికి ఎందుకు చెప్తా?
దాన్ని ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు నచ్చి ఇప్పుడు నచ్చారు మీరు నాకు.
నేను చెప్పను అట్లా.
<laughs> మీరు ఆడియో ఫంక్షన్స్‌లలో మరి ఏ సినిమా అన్నా తీయనండి. అది పవన్ కళ్యాణ్‌తో తీనండి, ఎన్టీఆర్‌తో తీనండి, ఇంకెవరితోనో తీయండి. ఇంకా ఇదే కార్యక్రమం మైక్ పెట్టి పొగడమే పనిగా పెట్టుకుంటారు ఎందుకు?
పొగట్టం అంటే సార్,
హ్మ్.
హీరోలను పొగడపోతే తప్పు సార్. పొగట్టం అనేది నేను కొనిపెట్టింది కాదు సార్, దేవుళ్ళే పొగుడతారు.
హ్మ్.
పొద్దున్నే కౌసల్య సుప్రజ రామ పూర్వ ప్రవర్తతే వెంకటేశ్వర స్వామిని పొగుడతారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ సాయి రాజ సాయిబాబాను పొగుడతారు.
ఆ!
స్వామియే శరణమయ్యప్ప హరిహరపుత్ర అయ్యప్ప అని దేవుడినే పొగుడతారు.
ఓకే.
దేవుళ్ళు అంటే హీరోలను పొగిడితే తప్పేందని నేను ఫీల్ అవుతా.
ఓహ్! Very good. ఆ!
పొగట్టం అనేది మనం పుట్టించింది కాదు, భగవంతుళ్ళకే పొగడుతుంది సార్.
హ్మ్. అదే. అదే.
లేదా
అదే. అదే.
ఏ దేవుడికైనా పొగడతలేదా?
ఉంది.
ఎందుకు దేవుడిని ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దండం పెట్టుకోవచ్చుగా. పొద్దున్న ఐదింటికి లేచి కౌసల్య సుప్రజ రామ పూర్వ చంద ఎందుకు పాడాలి?
హ్మ్. అదే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద మొక్కుల వాడ ఎందుకు అనాలి? ఆయన పొగుడుతున్నట్టు కదా.
అదే. ఓకే. అందుకోసం సో, ప్రతి ఒక్కరిని ఎవరిని తక్కువ చేయకుండా మీరు
పొగట్టం కాదు, వాడిని హట్ చేస్తే తప్పు, పొగిడి మీకు ఎనర్జీ ఇస్తే తప్పేందంట నేను.
Okay. Right.
TNR గొప్పోడు, అద్భుతమైన వ్యక్తి, అది ఇది అంటే మీకు గొప్ప ఏంది? నష్టం లేదుగా మీకు.
తప్పే. Okay. Okay.
మీకు నిజంగా నేను గొప్పోడిని ఫీల్ అయ్యి మీరు ఇంకో పది మందికి హెల్ప్ చేయాలి.
Okay. Okay.
Hero అనేవాడు అతీతమైన శక్తి, దాని మీద రెండు వందల కాపురాలు బతుకుతాయి.
Exactly.
ఒక హీరో సినిమా వల్ల కొన్ని వందల మంది బతుకుతారు కాబట్టి హీరో అని పొగిడితే తప్పేం కాదని నా ఫీలింగ్.
హ్మ్. ఓకే.
పొగట్టం అంటే తప్పు కాదు, వ్యాపారం అది. ఆ సినిమా అప్పుడు నేను పొగిడి నా సినిమా నా హీరోని పొగట్టుకొని నా సినిమాని చేసుకొని నా ఓపెనింగ్స్ వచ్చి నా సినిమా హిట్ అయితే దానివల్ల ఇంకో ఇంకో నాలుగు సినిమాలు తీస్తామని ఫీలింగ్ అంతే.
ఓకే. కొన్ని కొన్ని ఆడియో ఫంక్షన్స్‌లో మీరెళ్లి వేరే సినిమా గురించి దాన్ని అద్భుతంగా ఇది చరిత్ర సృష్టించబోతుంది అది ఇది అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలా అలా చూసిన తర్వాత తెల్లారి ఒక ఐదు నా రిలీజ్ అయినాక రెండు, మూడు నెలల తర్వాత చూసుకు ఆ స్పీచ్‌లు చూసుకుంటే మీకేమనిపిస్తది?
నేను చూడనుగా,
<laughs>
నేను చూడను, నేను అట్లా చూడను కదా సార్. సార్ ఒకళ్ళు మన ప్రేమతో ఆడియో ఫంక్షన్ పిలిచారు సార్, మైక్ పట్టుకొని ఈ సినిమా ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఆడొచ్చు ఆడకపోవచ్చు, ఆడాలని కోరుకుందాం, ఇది ఎట్లుందో నేను చూడలేదంటే ఆ ఆ ప్రొడ్యూసరు ముడ్డి మీద అంతాడు పిలిచి, పిలవడు కాదు, ఒకడిని ఒక పాజిటివ్, బీ పాజిటివ్, నా బ్లడ్ గ్రూప్ నా బ్లడ్ గ్రూప్ అదే, బీ పాజిటివ్ పొగిడి అరే నీ సినిమా సూపర్ హిట్ కావాలి, డైరెక్టర్ బాగుండాలి అని వస్తే తప్ప అని నా ఫీలింగ్.
ఆ! ఏ ఆ! హ్మ్. హ్మ్. బావుండదు. పిలవడు మళ్ళీ. మళ్ళీ పిలవడు. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అంటే కొన్ని కొన్ని సందర్భాలు సినిమాలు చూడకుండా చూసో చూడకుండా పొగుడుతూనే ఉంటారు. సమ్ తర్వాత రెండు నెలల తర్వాత చూస్తే అది ఫ్లాప్ అవుతుంటది. అది మీరు టీవీలో చూసినప్పుడు చూసి హ్మ్.
ఫ్లాప్ హిట్ మన చేతుల్లో లేవు సార్. తీన్మారు నేనే తీసా, గబ్బర్ సింగ్ నేనే తీసా,
హ్మ్. హ్మ్. ఆ! మీ సినిమాలు పక్కన పెడితే వేరే వేరే వాళ్ళ ఆడియో ఫంక్షన్స్.
ఏ సినిమా అయినా ఫ్లాప్ హిట్ నేను తీన్మారు ప్రేమించి తీసా.
హ్మ్.
వాళ్ళ
ఓకే.
ఆ తీర్మానికి ఎంత పని చేసాం, గబ్బర్ సింగ్ అంతే పని చేసాం, అది ఇండస్ట్రీ రికార్డులు కొట్టింది, మన చేతిలో ఉందా?
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
మీరు మామూలుగా ఆల్మోస్ట్ కొన్ని కొన్ని సందర్భాల్లో కళ్ళ నీళ్ళు పెట్టుకునే రేంజ్లో మాట్లాడుతుంటారు, అవునా? కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతారు.
నేను ఎమోషనల్ పర్సనేగా.
బాగా ఎమోషనల్ పర్సన్. అంటే అప్పుడు వినోదం, నేను అప్పుడు చూసింది వినోదం.
నాకు నాకు ఎమో నేను ఎమోషనల్ పర్సన్, నాకు ఇష్టం. మీరు ఇందాక మాట అన్నారు కదా, నాకు చాలా ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కువ. నాకు నేను నేను క్రాస్ రిలేషన్స్ నేను పట్టుకుని ఎట్లా తప్పు రిలేషన్స్ ఎవో నేను ఎవరి ఇంట్లో మంచిది అయితే వాళ్ళ ఇంట్లో ఆడాలని తప్పుగా చూడను సార్.
ఓకే ఓకే
కొందరు ఒకరు ఫ్రెండ్షిప్ చేసి పెళ్ళాలను తీసుకొచ్చుకొని వాళ్ళు పెళ్లి చేసుకొని చరిత్ర గల దేశం ఇది, ఈ సినిమా ఇండస్ట్రీ.
ఓకే
ఆసరా ఇచ్చిన వాళ్ళని నేను ఇంట్లో మంచిది అయితే వాళ్ళని తక్కువ చేయను. ఇంట్లో అన్నం తిన్నారు నేను, నా రిలేషన్లు అట్లా ఉంటాయి. నాకు కొన్ని మోరల్ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఓకే
నా అమ్మా నాయన నన్ను పెంచిన విధానం అది.
ఓకే. ఎందుకు మరి అంత రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి? మీరేమో మీ మీదేమో నాకు స్వచ్ఛంగా అర్థమైపోతుంది, మరి ఎందుకు రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి జనాలలో?
ఇప్పుడు ఎదుగుదల అనేది ఒక ఒక చెట్టు బాగా పెరిగితే కాయలు ఉంటే బాగా కొట్టుకుంటూ పోతారు సార్. పక్కన ఒక ఎండిపోయిన ఒక చిన్న వేప చెట్టు ఉంటుంది, పక్కన మామిడి చెట్టు ఉంటుంది సార్.
అదే
వేప చెట్టు మంచిదే, దాని చెడ్డ దాని గాలి మంచిదే, దాన్ని ఎవడు ప రాళ్ళు కొట్టరుగా, మామిడి చెట్టు కొడతారు కాయలు కొట్టడానికి.
యా
కానీ తప్ప సార్, అది అవన్నీ పడాలి, ఎదిగేవాడిని పడాలి సార్. ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఎంతోమంది ఆయన్ని కామెంట్లు చేశారు, ఆయన ఏందని. ఇలా ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ గారు ఏంది? ఇలా కొన్ని సాధించాలంటే కొన్ని పడాలి. విమర్శించే వాళ్ళు ఉంటారు, దాన్ని మనం పట్టించుకొని మన ఆడు ఇది అంటున్నాడు ఇది అంటున్నాడు అంటే మన జీవితం అట్లా ఆపుకుంటాం మనం. ఎవడో విమర్శిస్తాడని మన ఎదుగుదల ఎందుకు ఆపుకుంటాం?
ఎస్
విమర్శించేవాడు ఆడి పని ఆడిది, నా పని నాది.
అవును అవును. ఎమోషనల్ చూస్తే మీరు వినోదంలో మీరు ఏడ్చింది నాకు ఇంకా గుర్తుంది.
Thank you.
<chuckles> ఇప్పుడు స్టేజ్ మీద కూడా మీరు ఎమోషనల్గా అక్కడక్కడ చూసినా చూశాను.
నేను స్టేజ్ ఎక్కినాక మైండ్ నా చేతిలో ఉండదు సార్.
అంటే ఎమోషన్ కనబడుద్ది, ఎమోషన్.
ఎందుకంటే నా మైండ్ నా చేతిలో ఉండదు. నేను అనుకుంటే సార్ స్టడీగా మాట్లాడాలని ఫీల్ అవుతా. జనాన్ని చూసినాక మైక్ నా చేతిలోకి వస్తే నేను నా మనిషిని నా నా చేతిలో ఉండదు, ఏం మాట్లాడతా నాకు తెలియదు.
ఏడ్చే మొగాన్ని నమ్మొద్దు అన్న సూత్రం ఎంతవరకు నమ్ముతారు మీరు?
నాకు ఏమో మరి ఉందేమో నాకు తెలీదు. అంటే కావాలని ఏడ్చేవాడు నమ్మొద్దని, అనుకోకుండా ఏడ్చేవాడు నమ్మొచ్చు కదా సార్.
నమ్మచ్చు. ఓకే. ఓకే. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఆయన ప్రతిసారి ఆయన్ని పొగుడుతుంటారు, మిగతా హీరోల్ని తిడతారని కాదు కానీ అంత ఉండ కొంత ఒక్కొక్కసారి వాళ్ళకి కూడా వాళ్ళ సినిమాలు చేసినప్పుడు వాళ్ళకి కోపం వచ్చే సందర్భాలు కూడా ఉండి ఉంటాయి. ఆయన మరియు అంటే ఆయన పట్టుకొని ఎలా ఆడుతున్నాడు ఏంట్రా అనే ఫీలింగ్ కూడా మిగతా హీరోలకు వచ్చి ఉంటుంది బహుశా. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇప్పుడు అంటే మీకు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడంటే ఇప్పుడు డేట్స్ ఇస్తారేమో, ఆయనతో సినిమాలు చేస్తారేమో, బహుశా ఆయన రాజకీయాలకు వెళ్ళాక మీకు మళ్ళీ వేరే హీరోలు అంత రియాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అట్లాగా మన హీరోలు అంత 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 అట్లాంటి వాళ్ళు కాదు సార్, తెలుగు హీరోలు బంగారాలు.
అంతలే. ఓకే ఓకే.
ఇప్పుడు నేను వేరే హీరోని ఎవరిని విమర్శించను.
అదే అన్న విమర్శించలేదు, బట్ ఎంత ఎంత ఇప్పుడు కంటిన్యూస్గా పొగిడినా కూడా పక్కోడికి అనిపిస్తుంటుంది కదా.
ఆ సినిమా చేసినప్పుడు వాళ్ళు నేను ఏ హీరోతో పనిచేసినా హీరోని కూడా పువ్వులో పెట్టి చూసుకుంటా సార్. మీకు ఇందాక చెప్పా కదా సార్, క్షమ ప్రజల మీ తరఫున క్షమాపణ చెప్తున్నా నందమూరి అభిమానులకి, ఎన్టీఆర్ అభిమానులకి అని చెప్పా, నందమూరి తరఫున అభిమానులకి వాళ్ళని
అదే అదే అదే. యా ఓకే.
చెప్పాక.
యా యా చెప్పండి.
యాహ్! అండ్ నూట యాభై సినిమా మీ దగ్గ మీ లిస్ట్‌లో కూడా వచ్చిందని విన్నాను, నిజమేనా? చిరంజీవి గారు ను- ను- నూట యాభై సినిమా.
ట్రై చేసా సార్.
హ్మ్. ఏం ఏం జరిగింది మరి?
చరణ్ బాబు చేసుకుంటా అన్నప్పుడు టీఎన్ఆర్ బదులు వచ్చి నా కొడుకు నన్ను ఇంటర్వ్యూ చేస్తాను ఆయన అంటే నా కొడుకు ఇస్తా కానీ మీకు ఎందుకు ఇస్తా సార్?
ఓకే. ఏది మీ కాంబినేషన్ పూర్
నిజం చెప్పండి, ముందు బ్లా బాబుని కాదని ఎట్లా అంటా అందుకోసం
<laughs> ఆ! ఓకే. అంటే పూరి మీ కాంబినేషనా? దాంట్లో చిరంజీవి గారి అదేనా? హ్మ్.
నేను అనుకున్నా పూరి గారితో అను నేను చేద్దాం అనుకున్నా, నిన్ను అనుకున్నా. చిరంజీవి గారు తిరిగి హీరోగా యాక్ట్ చేయటం, యాక్ట్ చేయాలని బలంగా కోరుకున్న వ్యక్తి నేను సార్, బలంగా.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మ ఈయన హీరో కదా, ఏంది ఈయన?
హ్మ్.
చిరంజీవి గారు వెళ్ళి రాజకీయాల్లో స్టే అక్కడ ఆ ఢిల్లీ అట్లు నలుగురితో నుంచుంటుంటే నాకు భలే బాధ అనిపించేది.
హ్మ్.
నీ అమ్మ మెగాస్టార్ ఏంది, పది మంది వరుసలో నుంచుంటాడు ఏంది, మెగాస్టార్ని ఒక అతీతమైన శక్తి కదా, భగవంతుడా ఈయన సినిమాలో తీసుకురా, తొందరగా యాక్ట్ చేపి యాక్ట్ చేపి యాక్ట్ చేపి బలంగా సంకల్పించేవాడు నేను, బలంగా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మీరు నమ్ముతారా ఎదుటి వ్యక్తి గురించి మనం సంకల్పించుకుంటే అది ఖచ్చితంగా అయి తీరుతుంది అనేది? మన గురించి మనం నమ్మి కోరుకుంటే జరగదు, కానీ ఎదుటి వ్యక్తి గురించి.
నమ్ముతా సార్, నేను నమ్ముతా సార్, నమ్ముతా.
హ్మ్.
నేను అనుకున్నాను చిరంజీవి గారి గురించి, అవ్వాలరా రావాలరా బాబు, రావాలరా బాబు, భగవంతుడు రావాలి. నేను ఎక్స్పెక్ట్ చేశా ఆయన వస్తాడు, ఇట్లా పగిలిపోతా సినిమా నేను ముందే ఊహించా.
ఓకే. పొలిటికల్ కెరీర్ గురించి మీకు అంతా తెలుసు కాబట్టి అద్- ఆయనతో కంపేర్ చేసుకొని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
పగిలిపోద్ది సార్.
హ్మ్. అక్కడేం తప్పు జరిగింది, ఇక్కడేం తప్పు జరగకుండా ఉంటుంది?
అది వాళ్ళ తప్పులు ఎత్తి చూపే అంత గొప్పవాడిని నేను కాదు, అట్లా మాట్లాడేవాడిని నేను కాదు.
హ్మ్. హ్మ్.
కానీ మా బాస్ ఎంట్రీ పగిలిపోద్ది,
హ్మ్.
పగిలిపోద్ది, బ్లాస్ట్ అయిపోద్ది.
ఎట్లా, ఏ నమ్మకంతో చెప్తున్నారు అంతే?
ఆయన నిజాయితీ, ఆయన పెట్టుబడి, ఆయన నిలకడమే ఆయన ఆస్తి, ఆయన మడిని తిప్పని లక్ష్యమే ఆయన గొప్పతనం, ఆయన మాట మీద కట్టుబడి ఉండటమే ఆయన రాజసం.
Okay. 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 హ్మ్. హ్మ్. Okay. Okay.
He will prove
Okay. Okay.
two thousand nineteen.
హ్మ్.
మీరు ఎక్కడ పోరు, నేను ఎక్కడ పోను.
హ్మ్. హ్మ్. మీకు బాగా ట్యూన్ అయిన డైరెక్టర్ ఇప్పటివరకు ఎవరండి?
నాకు అందరూ ఒక డైరెక్టర్ తప్ప, నాకు పనిచేసిన డైరెక్టర్లు అందరూ నాకు ట్యూన్ అయ్యారు.
ఓహో! ఇంతకుముందు చెప్పారు అత అ- అతనా?
హరీష్ శంకర్లో కసి అంటే ఇష్టం, శ్రీను ఇట్లా భయం అంటే ఇష్టం, పూరి జగన్నాథ్లో ఒక అనుకున్న తీటం అంటే ఇష్టం, పరశురాములో తపన, ఏదో ఒకటి చేయాలని తపన అంటే ఇష్టం.
హ్మ్. అంటే మీ లెక్కకు వస్తే మీది మధ్యంతరపు, అంటే మామూలుగా అంటారు కదా జనాలు మధ్యంతరపు సిరి అని, మధ్యంతరపు సక్సెస్ అని, అది మీది మీది మీ లెక్కకు వస్తే అది కాదు. ఎందుకంటే బిఫోర్ బిగిన్ నుంచే బిగినింగ్ నుంచే మీరు పౌల్ట్రీ అని చూశారు.
అస్సలు కాదు. నేను ఇక్కడ చూపించేవాడిని కదా మన సినిమా, ఇక్కడ సినిమా థర్టీ ఫైవ్ ఎంఎంలో చూపించేవాడిని హైదరాబాద్లో, మరీ సెవెంటీ ఎంఎంలో చూపిస్తే బాగోదులేని థర్టీ ఫైవ్ ఎంఎంలో ముందు నుంచి మా మా సినిమా సెవెంటీ ఎంఎంఏ.
హ్మ్. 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 సో మీ మధ్యంతరపు చరిత్ర అయితే కాదు. That's what I.
నేను చిన్న చిన్న వేషాలు వేసేటప్పుడే నేను మారుతి కారు కొత్త కారు వేసుకుని తిరిగేవాడిని.
హ్మ్. తల్లిదండ్రులు అంటే మీకు విపరీతమైన ఇష్టమని చాలా ఇంటర్వ్యూలో నేను చూశాను, చ- చదివాను. అంటే అంటే అందరికీ తల్లిదండ్రులు ఇష్టము, మీ మీ ప్రేమను ఇంకా ఎక్కువ చూపుతుంటారు ఈ ఇంటర్వ్యూలలో. ఏంటి అంత బాగా అంటే మిగతా అంటే ఈ మెసేజ్ ద్వారా ఇప్పుడున్న జనరేషన్కి ఎంతో కొంత మెసేజ్ పోతుందని చెప్పడమే నా ఉద్దేశం. మీరు మీరు చెప్పండి.
ఏం మా అమ్మ నాన్న బేసిక్గా కష్టపడి వాళ్ళు చాలా కష్టపడి మమ్మల్ని తీసుకొచ్చారు సార్. మా అమ్మకి ఆడపిల్లలు లేరు, నేనే కూతురులాగా మా అమ్మకి మా నాన్నకు.
ఓకే.